Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి పెళ్లి వీడియోస్ అన్నీ లైన్గా పెడుతున్నాను కదా, కొంచెం బ్రేక్ వచ్చింది, సారీ ఏమనుకోకండి. సో ఇప్పుడైతే హల్దీ స్టార్ట్ అయ్యింది. సో హడావిడి అంతా మొదలయ్యింది. చూస్తున్నారు కదా, సెటప్ అంతా కూడాను మేమే సెట్ చేస్తున్నాము. అలానే బిందెలకి జల్లెడకు పూలమాలలు కూడా కడుతున్నాము. హల్దీకి యాక్చువల్గా ఈ త్రీ డేస్ ఫుల్ బిజీ అయిపోయాం కదా, కొంచెం టైర్డ్ అయిపోయి పడుకుండిపోయాం అనమాట ఆఫ్టర్నూన్. సో అందుకని కొంచెం లేట్ అయిపోయింది, లైటింగ్ తగ్గిపోయింది. ఇంకా అప్పటికప్పుడు రెడీ చేసి అన్నీ మొత్తం అయితే సెట్ చేసాము. హల్దీ అయితే ఎలా చేసాం ఏంటి అన్నది చూపిస్తున్నాను, చూసేయండి. సో ఇందులో అయితే ఎక్కువగా మ్యూజిక్లు అవి పెట్టడానికి అవ్వదు కాబట్టి ఇంకా నార్మల్గా ఏదో చిన్న మ్యూజిక్ పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. సో ఎలా చేసాం ఏంటి అన్నది నేను ఎక్కువగా ఏమి మాట్లాడట్లేదు, సో చూసేయండి. ఇంకా అంతా కూడా ఫుల్ ధూమ్ ధామ్ డీజే సాంగ్స్తోనే మొదలైంది హల్దీ అంతా కూడాను. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను, ఎందుకంటే ఆల్రెడీ వీడియోగ్రాఫర్స్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళు కూడా స్టిల్స్ అవి తీసుకునేవి అవన్నీ కూడా స్లో మోషన్లో పెడితే మీకు చూడడానికి అంత ఇంట్రెస్ట్ పెట్టరని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెడుతున్నాను, చూసేయండి. వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ ఎవ్వరు కామెంట్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ కామెంట్ చేయండి. అసలు మీరు ఏమనుకుంటున్నారు అనేది నాకు అర్థమవుతుంది కదా. నాకు తెలిసిన వాళ్ళందరికీ అడిగితే చూస్తున్నాం బాగుంటున్నాయి అంటున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేస్తే నేను అసలు ఏం చేయాలన్నది నాకు కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా మంగళ స్నానాలు ఎలా చేస్తున్నాం అన్నది చూసేయండి. పిల్లలు అయితే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో. ప్రతి ఒక్కరు హల్దీ అనగానే హల్దీ డ్రెస్సెస్ అయితే వేసుకుని వచ్చేసారు. ఇంతకు ముందులా కాదు కదా, ఇప్పుడు అన్నీ కూడాను ట్రెండ్ మారింది. ప్రతి ఒక్కరు కూడాను విలేజ్ లేదు సిటీ లేదు, అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా డ్యాన్సులు అయితే మొదలయ్యాయి. చూడండి మా హంగామా ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇంక ఇదిగోండి పెళ్లి కొడుకుతోనైతే ఒక ఆట ఆడుకున్నాం అనమాట. వాడికి శుభ్రంగా తిప్పేసి డ్యాన్స్ చేసేదాకా ఒప్పుకోలేదు. ఇంక ఇప్పుడైతే లేడీస్ అందరూ అయిపోయారు. ఇప్పుడు జెంట్స్ స్టార్ట్ చేశారనమాట. పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పుడు డ్యాన్స్ స్టార్ట్ చేశారు. ఒక సైడ్ అమ్మాయిలు, ఒక సైడ్ అబ్బాయిలు అన్నట్టుగా చేసేసుకుంటున్నారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. ఏదో ఒకటి కామెంట్ చేయండి రా బాబు.